మార్జగంతాం దక్షిణాయాం దిశిమాషా పితరో మార్జగంతాత్మా గుహాయాం నిగితో సజంతోః తమకృతం పశ్యతి వీతశోకో ధాతు ప్రసాదాత్ మహిమానమీశం సప్త ప్రాణా ప్రవమంతి తస్మాత్ సప్తాచిర సమిరः సప్త దిక్మాం సప్త ఇమే లోకాయ చరంతి ప్రాణా గుహాసకాం నిహితాः సప్త సప్త అతः సముద్రాగర్గ సర్వేస్మాన్ స్యందంతే సింధవः సర్వరూపాः అతశ్చ
ఈ మూడు అత్యద్భుత దివ్యలోక వస్తువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తానే అయి వెంకటాచల పర్వతంపై ప్రకాశించేటువంటి ఆ శ్రీమన్నారాయణుడైనటువంటి స్వామివారు శ్రీ వెంకటేశ్వర స్వామిగా కలియుగంలో భక్తవరదుడై, అందున ఈ కళ్యాణోత్సవ కైంకర్యంలో అర్చావతార స్వరూపమైన మలయప్ప స్వామిగా శ్రీభూసతులతో శ్రీ దైవతం ఈ మూడు కూడా దివ్యంగా ప్రకాశించేటువంటి పుణ్య పవిత్ర క్షేత్రం తిరుమల క్షేత్రం. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే ఇక్కడి దైవం. ఆ పరవైకుంఠంలో శ్రీవైకుంఠంలో ఉండే ఆ క్రీడాద్రే వెంకటాచల పర్వతంగా ఇక్కడ భాసిల్లుతోంది. అంతేకాకుండా ఆ క్రీడాచలంలో ఏ క్రీడాచలం అంటే పరవైకుంఠం, అసలు వైకుంఠం. ఆ వైకుంఠంలో ఉండేటువంటి క్రీడా వాపి సరస్సు ఏదైతే ఉందో అదే ఇక్కడ తిరుమలలోని స్వామి పుష్కరిణి. అందులోనూ ఈ పుణ్యక్షేత్రం సందర్శించడం వల్ల ఆధారశక్తి, తీర్థశక్తి, మంత్రశక్తిగా మూడు శక్తులుగా ప్రకాశిస్తూ ఉంటుంది ఈ దివ్య తిరుమల క్షేత్రం. ఆధారశక్తి ఎవరు అంటే ఆదిశేషుడే ఈ శేషాచలానికి ఆధారశక్తిగా అవతారభూతంగా ఉన్నారు. తీర్థశక్తిగా స్వామి పుష్కరిణి, మంత్రశక్తిగా ఓం నమో వెంకటేశాయ. ఈ మూడు శక్తుల వల్ల అజరామరమై భక్తుల కల్పవృక్షమై విరాజిల్లుతున్న ఈ క్షేత్రంలో స్వామివారి కళ్యాణంలో తదుపరి అంగంగా ప్రతి సరబంధన కార్యక్రమాన్ని స్వస్తి సూక్త వేద పఠనంతో కైంకర్య పరులు సప్త సర్పదేవతలను ఆవాహన చేస్తూ అక్కడ నారికేళం పైన ఉంచినటువంటి తొమ్మిది పోగులుగా పోసిన పసుపు దారాలలోకి సర్పదేవతలను ఆవాహన చేస్తూ సభక్తిపూర్వకంగా సమస్తమైన మంగళకరమైనటువంటి ద్రవ్యాలతో అక్కడ ఉపచారాలను సర్పదేవతలకు సమర్పణ చేస్తున్నారు.
సమర్పయామి. ఓం స్వస్తి నో ఆవిమేతామస్వినాభగ స్వస్తి దేవేంద్రనిర్మణः స్వస్తి పూషా అసురో దదాతు నః స్వస్తి ద్యావా పృథివీ సుచేతునా స్వస్తగే వయం ప్రవామహై సోమం స్వస్తి భువనస్య గస్పతిः బృహస్పతిం సర్వగణం స్వస్తగే స్తగ ఆదిత్యాసో భవంతు నః విశ్వే దేవానో అద్యానుస్తగే వైశ్వానరో వసురగ్నిः స్వస్తగే దేవా అవంత్రభవ స్వస్తగే స్వస్తి నో రుద్రపాత్తం హాసః స్వస్తి మిత్రావరుణా స్వస్తి మధ్యే రేవతి స్వస్తి నగేంద్రశ్చాగ్నిశస్త్రోదితే కృతే స్వస్తి బంధామనుచరేమ సూర్యాచంద్రమసా ఆవివ పునర్తతాగ్నతా జానతా సంగమేమహే స్వస్తగనం తార్క్షమర్షణే మహద్దోతం వాగసం దేవతానాం అసురగ్నమిత.
స్వామివారి నామ దివ్య విశేషాలు ఏవైతే ఉన్నాయో స్వామివారి యొక్క ఉత్సవాల వైభవాన్ని వర్ణింపనలవి కాదు, అందున స్వామివారి చెప్పనలవి కాదు. భక్తుల యొక్క అచంచలమైన విశ్వాసమే స్వామివారి యొక్క భక్తవాత్సల్యానికి కారణమై సమస్త భక్త జనులను కూడా తన పాదాలను ఆశ్రయించినటువంటి, శరణాగతి చేసినటువంటి భాగవతోత్తములందరినీ కూడా అనుగ్రహించినటువంటి దివ్య లీలా విశేష స్వరూపం మనందరం కూడా మలయప్ప స్వామిగా ఈ రోజున ఈ కళ్యాణోత్సవ కైంకర్యంలో దర్శించగలుగుతున్నాము.
మరి అటువంటి స్వామి మనల్ని రక్షించాలంటే రక్షిస్తారా మనల్ని? మరి ఉన్నాడో లేడో, నన్ను కాపాడతాడో కాపాడడో అనే సంశయం గనక లేకుండా, సంశయాత్మకులమై మనం కొట్టుమిట్టాడకుండా, నీవే తప్పని తప్పరంబెరుంగా అంటూ స్వామి నువ్వు తప్ప దిక్కులేరయ్యా, పాలముంచినా నీట ముంచినా నీదే భారం స్వామి అంటూ అన్యథా శరణం నాస్తి అంటూ స్వామివారి పాదాలను శరణు గనక వేడినట్లయితే జగత్ప్రభువు అనంతుడు పరమాత్మ జ్ఞానానంద స్వరూపుడు ఆనందరూపుడు సర్వశక్తి సంపన్నుడు సర్వార్తి శమనుడు సర్వరూపుడు సర్వరక్షకుడు సర్వేష్ రక్షించి తీరుతాడయ్యా అన్న దానికి ఉదాహరణగా అలనాడు గజేంద్రుడు మొసలి బారిన పడి పిలిచింది ఎవరిని? శ్రీమన్నారాయణుణ్ణి పిలవలా. ఏమని పిలిచాడు? ఎవ్వని చే జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం వెవ్వడు అనాది మధ్యలయుడెవ్వడు సర్వము తానైయున్నవాడెవ్వడు వానినాత్మభవు ఈశ్వరునే శరణంబు వేడెదన్. ఓ శ్రీమన్నారాయణ రావయ్యా, కాపాడవయ్యా, రక్షించవయ్యా అని పిలవలేదు. ఎవని చేత ఈ ప్రపంచం పుట్టి పెరిగి హరించుతున్నదో, ఎవడైతే సమస్తానికి మూల కారణమై ప్రభువై ఉన్నాడో, ఎవనికైతే చావు పుట్టుకనేవి లేకుండా పరమాత్మ స్వరూపంగా ఉన్నాడో అటువంటి పరమేశ్వరుని నన్ను కాపాడడం కోసం శరణు వేడుతున్నాను అంటూ పిలిచాడు. అలా పిలిచి తన భక్తుణ్ణి, తనను ఆశ్రయించినటువంటి ఆ గజేంద్రుణ్ణి కాపాడినటువంటి స్వామి మానవులమైన భక్తులమైన మనల్ని కాపాడరా, కాపాడతాను అని చెబుతూనే అక్కడ స్వామివారు రక్షాసూత్రాన్ని స్వీకరిస్తున్నారు. సాక్ష్యంగా అక్కడ సాక్షిభూతంగా స్వామివారు మీ రక్షకుణ్ణి నేనయ్యా, నన్ను స్మరించిన వాళ్ళకి, నన్ను శరణుదొచ్చిన వాళ్ళకి అని చెబుతున్నారు.